ఇక్కడ టాస్ వేయడానికి ఇరు టీంలు అయితే రెడీగా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు టాస్ అయితే చూద్దాం. ఇక్కడ ఈశ్వర్ Ambedkar elevens కెప్టెన్, అలాగే Manikanta Sathupalli eleven captain. Last సీజన్లో కూడా ఇరు టీంలు ఫైనల్లో తలపడ్డాయి. ఇప్పుడు మరి మరోసారి రెండు టీంలు ముఖాముఖి పోటీ ఇవ్వాలని అందరూ ఆశిస్తున్నారు. ఓకే, ఇప్పుడు టాస్ టైం. ఈ మ్యాచ్కి రిఫరీ వచ్చేసి మన కృష్ణమూర్తి మామ వెస్టిండీస్ నుంచి వచ్చాడు. అలాగే ఇక్కడ మరో వెస్టిండీస్ ప్లేయర్ Rutherford Kalyan. Okay, రెడీగా ఉండండి. ఇప్పుడు టాస్ అయితే వస్తున్నారు.
ఓన్లీ లెక్కలేసుకో.
ఓకే,
ఏమైనా మీకు డౌట్ ఉంటే ఇప్పుడే మాట్లాడుకోండి.
మనకి ఏమన్నా మనమేం
బయట నుంచి విషయాలు మీరు
స్వామికి ఎదురుగా ఉన్నారు
మాట్లాడుకుంటాం,
బయట మాట్లాడతారు, అర్థం అవన్నీ మీరు
ఇక్కడ.
మనకు సపోర్ట్ మనకి ఎందుకుంటా నా వాడు ఇప్పుడు అడిగితే
పట్టుకోవద్దు.
ఇంకొంచెం పైకి పో.
కొన్ని బాధలు మీరు ఫస్ట్ ఎప్పటి నుంచి
Okay
అదే చెప్పేది, ఇప్పుడు కాదు, గత ఆరు సీజన్ల నుంచి మాకు
ఎప్పటి నుంచి మనమంతా విషయాలు
ఓపెన్గా చెప్తా, ఎవరికైనా చెప్తా.
మనం మనం చేసుకోవద్దు.
నేనేం మ్యాచ్ ఆ టీం ఈ టీం ఎప్పుడు అడగను, టైం అడుగుతా, అడ్జస్ట్ చేస్తాను.
okay, toss call Manikanta tails. చాలా క్రూషియల్ టాస్. టాస్ అయితే మణన్న గెలిచారు. మణన్న యా టూ మినిట్స్లో చెప్తారంట. ఏమనిపిస్తుంది ఈ మ్యాచ్ కృష్ణమూర్తి మామ?
ఎవరు గెలిచినా మనకు ఆనందమే, ఎవరు గెలిచినా ఆనందమే, కానీ ఉత్కంఠంగా పోరు జరగాలి, అది ఒక్కటి కోరుకుంటున్నాం.
గట్టిగా చెప్పు. ఓకే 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 ఇక్కడ టాస్ అయితే వేయడం జరిగింది. మణికంఠ లెవెన్స్ టాస్ అయితే విన్ అయ్యారు. చూద్దాం వాళ్ళ డిసిషన్. ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటారా లేకుంటే ఫీల్డింగ్ తీసుకుంటారా? ఇక్కడ మన ఆడియన్స్ కూడా ఉన్నారు, చూద్దాం. ఈ మ్యాచ్కి ఎంపైర్ వచ్చేసి కృష్ణమూర్తి మామ. చూపి వెనకాల చూపి. కృష్ణమూర్తి మామ మంచి ఎంపైరింగ్, మంచి umpire, one of the main umpire ఈ టోర్నమెంట్కి. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ప్రేక్షకుల అభిప్రాయాన్ని సీనియర్ ప్లేయర్ చూడండి, అందరూ చూడండి. హర్భజన్ ఈ మ్యాచ్కి కామెంటేటర్, అలాగే ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తారు. ఓకే, ఇక్కడ ఇక్కడ చంద్రబాబు ఉన్నాడు. ఓకే, ఏ టీం బాగా పర్ఫామ్ చేయాలనుకుంటున్నారు? ఏ టీం మీ సపోర్ట్?
మన కొత్త సినిమాలేమో కావాలని అనుకుంటున్నాము, మరి ఎట్లా దేవుడి దయ.
ఓకే, హర్భజన్ మ్యాచ్ రిఫరీ ఎక్కడున్నా త్వరగా రావాలి ఇక్కడికి. చెప్పండి మావా. ఎల్ఐ అయితే ఉన్నాడు ఇక్కడ, సీనియర్ ప్లేయర్. చెప్పలేవా? ఇక్కడ ఈశ్వర్ మామ చెప్పండి.
మేమేం మాట్లాడము స్వామి, మన టీము బాగా ఉంది, ఈసారి గెలుస్తానే నమ్మకంలో ఉన్నాం మనము కొత్త సింహాల టీము.
ఓకే కిట్టు మామ చెప్పండి, ఎలా ఉంటుంది ఈ మ్యాచ్?
మన వాళ్ళు కొత్త సింహాలు గెలుస్తుంది, ఎందుకంటే లోకల్ కాబట్టి. ఓడినా గెలిచినా ఫ్రీగా ఆడితే మనమే గెలుస్తాం, ఏం ఇబ్బంది లేదు.
ఓకే ఓకే నవీన్ నవీన్ రా.
మన విజయం, మీరే విజయం.
ఓకే, స్టార్ ప్లేయర్ ఈ మ్యాచ్కి ఆల్రౌండర్. చెప్పు నవీన్,
ఏం చెప్పాలి?
మ్యాచ్ గురించి చెప్పే ఉన్నా.
ఇంకా అందరం కలిసికట్టుగా బాగా ఆడదాము. ఓడినా గెలిచినా అంతా మన మంచికే. ఆల్రెడీ మనతో పోయిన ఫైనల్ ఓడిపోయిండారు వాళ్ళు. కానీ ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని రిజల్ట్ అనేది చెప్పలేం కదా. ఉమ్, దా.
ఓకే చెప్పేశాడు. ఇప్పుడు హర్భజన్ ఈ మ్యాచ్కి రిఫరీగా ఉంటాడు, అలాగే కామెంటేటర్ కూడా. ఓకే, కొంచెం ఆడియన్స్ని ఇంటర్వ్యూ చేయాలని కోరుతున్నాం.
హలో గైస్, ఈరోజు KPL Season-6 ఫైనల్లో భాగంగా ఈరోజు మన కొత్త సింగనమల జిహెచ్ Ambedkar లెవెన్స్ తర్వాత సాతుపల్లి టీమ్స్ ఫైనల్ చేరాయి. ఇప్పుడు సాతుపల్లి టీము టాస్ గెలిచారు. వాళ్ళు ఇంకా డిసిషన్ చెప్పలేదు. కాసేపు వెయిట్ చేసి ఎవరు బ్యాటింగ్ అనేది చెప్తాము. తర్వాత ఇక్కడ అంతా ఆడియన్స్ మాత్రం వెయిట్ చేస్తాం, ఎదురు ఎదురు చూస్తాం ఆతృతగా. ఎంతో ఓపికతో మన KPL Season-6ను వీక్షిస్తున్నటువంటి ప్రే మన ప్రేక్షకులకు ధన్యవాదాలు. తర్వాత ఇక్కడంతా వెయిట్ చేస్తున్నారు ఎవరు గెలుస్తారో. ఇప్పుడు మన గ్రామంలో ఉన్నటువంటి గ్రామం పెద్దగా ఉన్నటువంటి మన గంగయ్య గారు కూర్చోన్నారు. అతని గురించి ఎవరు గెలుస్తారు, ఏంది, ఎవరు గెలుస్తారో, ఏ తన ఉద్దేశం మనకు తెలియజేయాల్సిందిగా మరి మరి కోరుతున్నాము. చెప్పండి మామ.
సింగారెడ్డిపల్లి, జిహెచ్ వాడ, Ambedkar అంబేద్కర్కి మేమే గెలుస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము.
Ambedkar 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 team మన ప్లేయర్స్ ఏ విధంగా ఆడగలుగుతారు?
మన ప్లేయర్స్ అంటే ఇంకా సీను ఈ అందరూ కూడా బాగానే ఆడేవాళ్ళే, బాగానే ఆడతారు అనేది మా నమ్మకము.
తన అమూల్యమైనటువంటి ఉద్దేశాన్ని మనకు తెలియజేశారు. కావున ఇప్పుడు అంతా ప్రేక్షకులంతా వెయిట్ చేస్తున్నారు. ఆ ప్లేయర్స్ మాత్రం అక్కడ గ్రౌండ్లోకి వెయిట్ చేస్తున్నారు. ఏమైనా బ్యాటింగ్ ఏమన్నా ఇచ్చింటారేమో అంబేద్కర్ లెవెన్స్కు. అక్కడ పోయి వాళ్ళ ప్లేయర్ల ఉద్దేశం మనం కనుక్కుందాము. కాసేపు వెయిట్ చేయండి. ఇక్కడ కొత్తపల్లి టీం గ్రౌండ్లోకి ఎంటర్ అయ్యారు. వాళ్ళు ఉద్దేశం ఫీల్డింగ్ తీసుకున్నారా బ్యాటింగ్ తీసుకున్నారా అనేది వాళ్ళ ప్లేయర్ల ఉద్దేశాన్ని మనం అడిగి మరి కొద్దిసేపట్లో తెలుసుకుందాము. హలో, ఇప్పుడు కొత్త మన KPL Season-6 లెవెన్లో టాస్ గెలిచి మన సాతపల్లి టీం ప్లేయర్స్ రెడీగా ఉన్నారు. గ్రౌండ్లోకి ఎంటర్ అయ్యారు. వాళ్ళ డిసిషన్ ఏం తీసుకున్నారో వాళ్ళ కెప్టెన్ ఫీల్డింగ్ అని చెప్పేశారా? వాళ్ళ కెప్టెన్ రెడీగా ఉన్నారు. తన ఉద్దేశం మనకు తెలియజేస్తుందిగా.
టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్నాము. రెండు టీంలు మనవే, ఎవరు గెలిచినా గెలిపోవటం సహజం. ఒకరోజు ఒకరు గెలుస్తారు, ఒకరోజు ఇంకొకరు ఇంకొకరు గెలుస్తారు. గెలుపుని గెలుపుగా తీసుకొని మేము గట్టిగా గెలవడానికి ప్రయత్నం చేస్తాం. తర్వాత దేవుడి దయ.
పోటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది ప్లేయర్లు ఇద్దరి మధ్యలో.
ఉండాలా, ఫైనల్ గట్టి పోటీ ఉంటేనే బాగుండేది.
కాబట్టి ప్లేయర్లు అంతా వెయిట్ చేస్తున్నారు, రెడీగా వచ్చారు. కాసేపట్లో ఎంపైర్లు మన గ్రౌండ్లోకి ఎంటర్ ఎంటర్ అయ్యారు. ఇంకా బ్యాట్స్మెన్స్ మాత్రం తొందరగా ఎంటర్ అయితే కెప్టెన్ సీను గారు ఇద్దరు కెప్టెన్స్ కలుసుకొని
నాకు ఏ టైం
అందరు షేక్ హ్యాండ్ ఇచ్చుకొని వాళ్ళు ఏ ఉద్దేశం తెలియజేస్తున్నారు.
ఆ విషయంలో ఎట్లుంటాయి?
చెప్పు, మన పిల్లలకి బయట వాళ్ళ పిల్లలకి తెలియదేమని.
ఏం లే, ఈ టీం ఆ టీం ఏమైనా అడగంగానే టైం మాట్లాడండి, మాట్లాడండి.
మన K P L Ambedkar elevens team captain రెడీగా గ్రౌండ్లోకి వచ్చారు.
final match కాబట్టి అందరూ కొంచెం ఉంటే దాన్ని మనం
మ్యాచ్ తర్వాత మాట్లాడదాం.
ఓకే ఓకే, అంతా అంతా టెన్షన్ టెన్షన్గా ఉన్నారు. ఫైనల్ మ్యాచ్ గురించి వెయిట్ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారా ఎవరు ఓడిపోతారా అనేది తర్వాత తెలియజేస్తాము. ఇక్కడ మన టాప్ బ్యాట్స్మెన్ రెడీగా ఉన్నారు.
బాగా ఇంతకుముందు సెమీఫైనల్లో మంచి బ్యాటింగ్ చేశారు. అతని ఉద్దేశం మనం తెలియజేయాల్సిందిగా మరి మరి కోరుతున్నాము.
ఫైనల్ మ్యాచ్ కాబట్టి కొంచెం హంగా హంగామా ఉంటుంది కాబట్టి ప్రతి ఇరు జట్లు కూడా మంచిగా ఆడాలని కోరుకుంటారు. ఎవరు గెలిచినా విజయం అనేది ఒకరికే వర్తిస్తుంది. కాబట్టి ఆ, దాన్ని ఓ- ఓటమిని అంగీకరించుకొని విజయాన్ని ఆనందించాల్సిందిగా మరి మరి కోరుచున్నాం. అలాగే నా ఫ్రెండ్ అనీష్ కూడా బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. మీరు చెప్పినటువంటి అమూల్యమైన సందేశాన్ని మేము చాలా స్వాగతిస్తున్నాము. ఓకే, అందరూ ప్లేయర్స్.
లైవ్ పెడతాను, ఇంకా లైవ్ పెడతాను, లైవ్ స్కోర్ ఉంటుంది. ఓకే, వెయిట్ చే- ఆ, ఇక ఇది ఈ- ఈ లైవ్ కాకుండా నెక్స్ట్ లైవ్ మళ్ళీ వస్తుంది, దాంట్లోకి జాయిన్ అవ్వండి. ఓకే.